జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వస్తే అది 5 మెడికల్ కాలేజీలు రన్నింగ్లో ఉన్నాయి. అట్లాగే 10 మెడికల్ కాలేజీలు అండర్ కన్స్ట్రక్షన్లో ఉండగా ప్రభుత్వం దిగిపోయింది. అయితే ఇప్పుడు కూటమి సర్కారు వచ్చిన తర్వాత 10 మెడికల్ కాలేజీలను ఇప్పుడు ప్రైవేట్ పరం చేసేటటువంటి దిశగా అడుగులు పడుతున్నటువంటివి. అయితే ప్రజలంతా కూడా దీన్ని ఒక సరికాదు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు, భావిస్తున్నారు. అయితే ఈ మెడికల్ కాలేజీల పరంగా చూస్తే ఏ ప్రభుత్వంలో ఎన్ని మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ వచ్చాయంటే 5 ఏళ్లలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించినటువంటి మెడికల్ కాలేజీలు 4, మరి 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టినవి 17, జగన్ పూర్తి చేసినవి 5, అవి రన్నింగ్లో ఉన్నాయి. 15 ఏళ్ళు సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కట్టించిన మెడికల్ కాలేజీలు ఏమీ లేవు. అంటే ఇక్కడ ముఖ్యంగా ప్రజలు ఏమనుకుంటున్నటువంటిది, ఒక నాయకుడు తలుచుకుంటే ప్రజలకు మంచి చేయాలి అని ఖచ్చితంగా అనుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతాడు. మరి వీళ్ళందరికీ ఎట్లా సాధ్యపడింది? అట్లానే కొందరు నాయకులు తమకు తమ వాళ్లకు లబ్ధి కోసం పని చేయాలనుకుంటే అదేనా ఆ విధంగానైనా పని చేయగలుగుతారు. ఏదైనా వారికి నాయకులకు సాధ్యం అయ్యేటటువంటిది. ఏదేమైనా ప్రజలకు మంచి చేసినటువంటి వారిని పార్టీలకు అతీతంగా గౌరవించాలి. ఎవరు చేస్తే మనకేంటి, ఎవరు కట్టిస్తే మనకేంటి, ఎవరు ఏమీ చేయకపోయినా అంతా మనమే చేశాము అని చెప్పేటటువంటి ఈ జర్నలిజం ఉంటుండగా పబ్లిక్ని నమ్మించేలాగా మైండ్ వాష్ చేసేటటువంటి మీడియాలు ఉంటుండే ఇది ఇట్లాగే అధర్మం పెట్టరేగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు. అదే నిజం అని నమ్మేటటువంటి చదువుకున్న మూర్ఖులు కూడా ఉన్నారు. అయితే దీనిపైన జగన్నే మళ్ళీ రావాలి అని కోరుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు. అంటే చాలామంది విశ్లేషకులు కూడా అనుకుంటున్నారంటే ఏమిటి కారణం అంటే 26 జిల్లాల ఏర్పాటు, కృష్ణా జిల్లాకు ఎన్టీఆర్ పేరు, కోనసీమకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు, అలాగే విజయవాడ కృష్ణానదిపై రిటర్నింగ్ వాల్ నిర్మించారు. ఆ వాల్ నిర్మాణం వలన విజయవాడకు తప్పినటువంటి వరదల ముప్పు, అదేవిధంగా నెల్లూరు పెన్నా నదిపై రిటర్నింగ్ వాల్ ద్వారా నెల్లూరుకు తప్పినట్టు వరద ముప్పు, దాదాపుగా పూర్తయిన వెలుగొండ ప్రాజెక్టు, అమరావతికి అయ్యే ఖర్చులో 10వ వంతు ఖర్చుతో 3 రాజధానుల ఏర్పాటుకు ముమ్మరంగా సాగినటువంటి ప్రయత్నాలు, ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేసి దాని స్థానంలో జీపీఎస్ ఏర్పాటు, 17 కొత్త మెడికల్ కళాశాలలు, కుప్పం రెవెన్యూ డివిజన్ ఏర్పాటు, హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు ద్వారా కుప్పంకు నీళ్లు ఇవ్వటం మరియు కుప్పంను మున్సిపాలిటీ చేయటం, ప్రతి గ్రామంలో కొత్త సచివాలయ భవనం, రైతు భరోసా కేంద్రము భవనము, విలేజ్ క్లినిక్ భవనములు నిర్మాణము, స్కూళ్లకు మరియు హాస్పిటల్స్కు కొత్త శోభ, నాడు నేడుతో ప్రతి గ్రామంలో జగనన్న కాలనీలు, రాష్ట్ర వ్యాప్తంగా 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు మొదలైన ఇళ్ల నిర్మాణము, అమ్మఒడి, చేయూత, ఆసరా, రైతు భరోసా డబ్బులు, చేనేత నేస్తం, కాపు నేస్తం, డ్వాక్రా మహిళలకు రుణాలు, ఇంగ్లీష్ మీడియం చదువులు, విద్యా కానుకలు, వైఎస్ఆర్ వాహనమిత్ర కింద ఆటో వాలాలకు సంవత్సరానికి 15,000 రూపాయలు అకౌంట్లోకి, సంగం నెల్లూరు బ్యారేజీల నిర్మాణము జాతికి అంకితం, దుర్గమ్మపై ఫ్లైఓవర్ జాతికి అంకితం, జరుగుతున్నటువంటి పోలవరం పనులు, బెల్ట్ షాపులు తగ్గింపు, ఇంటికే రేషన్ పెరిగినటువంటి పింఛన్లు, 1వ తేదీనే ఇంటి వద్ద అందజేత, 2 లక్షల సచివాలయ ఉద్యోగాలు, 2.5 లక్షల వాలంటీర్ల నియామకము, 50,000 కొత్త ఉద్యోగాల నియామకము, అవినీతికి తావులేని రివర్స్ టెండరింగ్, కరోనాను మిగతా రాష్ట్రాల కంటే సమర్థవంతంగా మన దేశంలో ప్రథమంగా ఉన్నటువంటిది ఎదుర్కొన్నటువంటిది, ఆర్టీసీ ఉద్యోగులను పర్మనెంట్ గవర్నమెంట్ ఉద్యోగులుగా మార్చడము, బల్క్ డ్రగ్స్ ఇండస్ట్రీని రాష్ట్రానికి సాధించడము, దేశంలోనే టాప్ 10 క్లీన్ సిటీలుగా తిరుపతి, విశాఖపట్నం, విజయవాడలను తీర్చిదిద్దడం, వడివడిగా అడుగులేస్తున్నటువంటి రామాయపట్నం, భవనంపాడు, మచిలీపట్నం సీపోర్ట్ పనులు, కొనసాగుతున్న జువ్వల దిన్నె షిప్పింగ్ హార్బర్ పనులు, పూర్తయిన నాయుడుపేట తిరుపతి హైవే, ఉద్దానం కిడ్నీ బాధితులకు డయాలసిస్ సెంటరు, స్టార్ట్ అయిన భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు, అల్లానా గ్రూప్ ఆంధ్రప్రదేశ్లో మాంసం పరిశ్రమను స్థాపించడం, అమూల్ పాల ఫ్యాక్టరీ రాకతో పాడి రైతులకు పాలకు 10 రూపాయలకు పైగా పెరిగిన గిట్టుబాటు ధర, తూర్పుగోదావరి జిల్లాలో అస్సోగో బయో ఇథనాల్ ప్లాంట్ ఏర్పాటుతో పర్యావరణ హిత వాహన ఇంధనము ఉత్పత్తి, అనపర్తిలో ఆదిత్య బిర్లా క్లార్ అల్కలి ఇండస్ట్రీ, విశాఖపట్నంలో ఏర్పాటైన యోకోహామా టైర్ల ఫ్యాక్టరీ, వేల కోట్ల IT కంపెనీల పెట్టుబడులు విశాఖకు, ఐటీసీ గ్లోబల్ స్పైసెస్ పార్క్ గోదావరిలో పనులు ప్రారంభము, అలాగే పుంగనూరులో స్పెషల్ మోషన్ కరెంటు బస్సుల కంపెనీ 10,000 కోట్ల పెట్టుబడులు, రాయలసీమలో 1000 మెగావాట్ల సౌర విద్యుత్ కేంద్రాల ఏర్పాటు, నెల్లూరులో డైకిన్ ఏసీ కంపెనీ ఏర్పాటు, గుడి, మసీదు, చర్చి పూజారులకు 5,000 గౌరవ వేతనము ఇవ్వడము, వైఎస్ఆర్ కంటి వెలుగుతో కళ్ళకి భరోసా ఇవ్వటం. అప్పట్లో కేంద్రం లెక్కల ప్రకారం రాష్ట్ర జీడిపి కేంద్రం కంటే ఎక్కువ. 2, నిరుద్యోగ శాతం ఆంధ్రప్రదేశ్లో 5.4% తగ్గుదల. అట్లాగే పెట్టుబడుల ఆకర్షణలో గుజరాత్ను మించినటువంటి ఆంధ్రప్రదేశ్. ఇంకా 4, is of business డూయింగ్లో ఆంధ్రప్రదేశ్కు వరుసగా మూడోసారి నెంబర్ 1 పొజిషన్ రావటం. 5, ఆంధ్రప్రదేశ్ అప్పులు జగనన్న హయాంలో 3.2 లక్షల కోట్లు, 8వ స్థానం మాత్రమే. 2014-2019లో 4 లక్షల కోట్లు అప్పు.
ఇంకా 6.1.2 లక్షల కోట్లకు పెరిగిన ఆంధ్రప్రదేశ్ స్థూల ఉత్పత్తి జగనన్న సాధించిన వాటిలో కొన్ని మాత్రమే ఇవి. మరి ఈ విధంగా చేసినటువంటిది మంచి చేసినటువంటి వారిని పార్టీలకు అతీతంగా గౌరవించాలి. అట్లాగే అయితేనే మరికొంతమంది కూడా నాయకులు మంచి చేసేదానికి ముందుకు రాగలుగుతారు, విశ్వసనీయతతో పనిచేయగలుగుతారు. కాబట్టి చదువుకున్నటువంటి వాళ్ళు కూడా దీన్ని ఆలోచించుకోవాలి అని ప్రజలు భావిస్తున్నారు, విశ్లేషకులు కూడా అనుకుంటున్నటువంటి విషయం. నమస్తే.